Breaking news చూస్తున్నాం. వైసీపీకి మరో ఎమ్మెల్సీ రాజీనామా చేశారు. ఇప్పటికీ ఐదుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. ఏపీలో వైసీపీకి ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ రాజీనామా చేశారు. తన రాజీనామా పత్రాన్ని పార్టీ అధినేత జగన్కు పంపారు. అయితే పదవిలో కొనసాగేది లేనిది సస్పెన్స్ నెలకొంది. ఇప్పటికే ఆ పార్టీలో నలుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. అందులో పోతుల సునీత, కర్రి పద్మ, శ్రీ కళ్యాణ చక్రవర్తి, జయమంగళ వెంకటరమణ ఉన్నారు. Breaking News చూస్తున్నాం. వైసీపీకి మరో ఎమ్మెల్సీ రాజీనామా చేశారు. ఇప్పటికీ ఐదుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. ఏపీలో వైసీపీకి ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ రాజీనామా చేశారు. తన రాజీనామా పత్రాన్ని పార్టీ అధినేత జగన్కు పంపారు. అయితే పదవిలో కొనసాగేది లేనిది సస్పెన్స్ నెలకొంది. ఇప్పటికే ఆ పార్టీలో నలుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. అందులో పోతుల సునీత, కర్రి పద్మ, శ్రీ కళ్యాణ చక్రవర్తి, జయమంగళ వెంకటరమణ ఉన్నారు.